Welcome back to our channel. India America నుంచి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కోరిన విషయం ఇప్పుడు అంతర్జాతీయంగా చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటన భారతదేశం యొక్క ఆర్థిక వ్యూహాలు, ప్రపంచ రాజకీయాల్లో మన స్థానం, అమెరికాతో ఉన్న సంబంధాలు వంటి అంశాలపై ఆసక్తికరమైన చర్చలకు దారితీస్తోంది. ఇప్పుడు ఈ విషయం వెనుక ఉన్న నిజాలు, నేపథ్యం మరియు దీని ప్రభావం ఏంటో తెలుసుకుందాం. అమెరికా ప్రభుత్వాన్ని సంప్రదించి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అంటే సుమారు రెండు పాయింట్ రెండు బిలియన్ డాలర్ల నిధులను విడుదల చేయమని కోరింది. ఇది హామీగా ఉన్న నిధులు కావచ్చు, లేదా పారిశ్రామిక, రక్షణ, వాణిజ్య రంగాల్లో ఉన్న ప్రాజెక్టుల కోసం వాయిదా వేసిన చెల్లింపులు కావచ్చు. ఈ మొత్తం సాధారణంగా మానవ సహాయం కాదని, అమెరికా సంస్థలతో భారత ప్రభుత్వం చేసిన ఒప్పందాల ప్రకారం ఇవ్వాల్సిన డబ్బే అని అధికారులు స్పష్టం చేస్తున్నారు. భారత్ అమెరికా సంబంధాలు గత కొన్నేళ్లుగా బలపడుతూ వస్తున్నాయి. వాణిజ్య, టెక్నాలజీ, రక్షణ, అంతరిక్ష, ఆరోగ్యం వంటి అనేక రంగాల్లో ఇరు దేశాలు కలిసి పనిచేస్తున్నాయి. ముఖ్యంగా ఇండో పెసిఫిక్ ప్రాంతంలో చైనా పెరుగుతున్న ప్రభావానికి వ్యతిరేకంగా భారత్ మరియు అమెరికా మిత్రపక్షాలుగా మారాయి. దీంతో అమెరికా సంస్థలు భారతదేశంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడం ప్రారంభించాయి. అయితే కొన్ని ప్రాజెక్టుల చెల్లింపులు ఆలస్యం కావడం వల్లే ఈ పద్దెనిమిది వేల కోట్ల డిమాండ్ సాధారణంగా ఒక డిప్లొమాటిక్ అభ్యర్థనగానే చూపబడిన దీని వెనుక ఉన్న ఆర్థిక సంకేతాలు గమనించాల్సినవే. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మందగమనం దిశగా సాగుతున్న వేళ అన్ని దేశాలు తమ తమ ఆర్థిక వనరులపై దృష్టి పెడుతున్నాయి. భారత్ కూడా తన వృద్ధి లక్ష్యాలను చేరుకోవడానికి అంతర్జాతీయ సహకారాన్ని ఆకర్షించడానికి ప్రయత్నిస్తోంది. ప్రత్యేకంగా డిఫెన్స్ రంగంలో అమెరికా నుంచి వస్తున్న సాంకేతిక సహాయం వల్ల ప్రాజెక్టులు ఆలస్యం కాకుండా నిధుల విడుదల అవసరం. ఇంకా ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే ఇది అమెరికాతో ఉన్న వ్యూహాత్మక భాగస్వామ్యంలో భాగమే. అమెరికా భారత్ను ఒక ముఖ్యమైన మిత్రదేశంగా పరిగణిస్తోంది. ఇండియా అణుశక్తి, ఆర్థిక బలంతో కూడిన దేశంగా ఎదుగుతోంది. అలాంటి సమయంలో భారతదేశం నుంచి వచ్చిన ఈ డిమాండ్ను అమెరికా ప్రభుత్వంతో పాటు ప్రైవేటు సంస్థలు గంభీరంగా తీసుకుంటున్నాయి. ఈ డిమాండ్ వలన భారత్ తన ఆర్థిక పరిస్థితిని మరింత బలంగా చూపించాలనుకుంటోందని అంటున్నారు. అంతేకాకుండా భారత్ నుంచి అమెరికా కంపెనీలు పొందే లాభాల మధ్య ఈ డబ్బు ఒక చిన్న భాగమని పేర్కొంటున్నారు. గత సంవత్సరం ఇండియా అమెరికా ద్వైపాక్షిక వాణిజ్యం రెండు వందల బిలియన్ డాలర్లకు పైగా జరిగింది. అటువంటి స్థాయిలో ఈ రెండు పాయింట్ రెండు బిలియన్ డాలర్లు భారీగా కనిపించకపోవచ్చు. మొత్తానికి భారత్ కోరిన ఈ పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మన దేశం యొక్క అంతర్జాతీయ వ్యూహాలను ప్రతిబింబిస్తాయి. ఇది దేశం గ్లోబల్ స్థాయిలో ఎలా ఆలోచిస్తోంది, ఎలా వ్యూహాత్మకంగా ముందుకు సాగుతోంది అనే దానికి ఉదాహరణగా చెప్పొచ్చు. ఒకప్పుడు మిగిలిన దేశాలపై ఆధారపడి ఉన్న దేశంగా ఉన్న భారత్ ఇప్పుడు వాటిని ఆర్థికంగా ఎదుర్కొనే స్థాయికి చేరుకుంది. ఈ డిమాండ్ కేవలం డబ్బు కోరిక కాదు, ఇది భారతదేశం యొక్క ఆత్మవిశ్వాసానికి చిహ్నం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.